Hi viewers, present జనరేషన్లో బట్టతల అనేది పెద్ద సమస్యగా మారింది. వయసు భేదం లేకుండా చిన్న వయసు వారికి కూడా ఈ బట్టతల వచ్చేస్తుంది. ఈరోజు మనం బట్టతల రావడానికి గల కారణాలేంటో తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బట్టతల కలగడం అనేది వివిధ కారణాలపై ఆధారపడి ఉంటుంది. హెయిర్ స్టైల్స్, వయస్సు మరియు జెండర్పై కూడా ఆధారపడి జుట్టు రాలిపోవడం వలన బట్టతల రావడానికి అవకాశాలున్నాయి. అవును, స్త్రీలతో పోలిస్తే పురుషులకి త్వరగా వెంట్రుకలు రాలి బట్టతల కలుగుతుంది. దీని అర్థం స్త్రీలలో బట్టతల రాదని కాదు, కాకపోతే చాలా తక్కువ. బట్టతల రావడానికి ముఖ్య కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది ఆహారపు పద్ధతులు. మన శరీరంలో ప్రోటీన్ మరియు ఐరన్ లెవెల్స్ తక్కువగా ఉంటే జుట్టు పెరుగుదలను ప్రభావితపరిచి జుట్టు రాలడాన్ని అధికం చేస్తాయి. అనోరెక్సియా నర్వోసా లేదా బులీమియా వంటివి ఆహారానికి సంబంధించిన హెల్త్ డిసార్డర్స్. ఇలాంటి డిజార్డర్స్ కూడా జుట్టు రాలడాన్ని ప్రోత్సహిస్తాయి. కాబట్టి ఐరన్, ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తినడం వల్ల జుట్టు రాలడాన్ని తగ్గించుకోవచ్చు. రెండవది వయస్సు. వయసు కూడా జుట్టు రాలడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ హార్మోన్లో మార్పులు మరియు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. కానీ మొదటి నుండి జుట్టును కాపాడుకుంటూ తగిన జాగ్రత్తలు తీసుకోవడం వలన జుట్టు రాలడాన్ని తగ్గించుకోవచ్చు. కానీ కొన్నిసార్లు వెంట్రుకల ఫాలికల్ చనిపోవడం వలన త్వరగా బట్టతల కలిగే అవకాశం ఉంటుంది. రబ్బర్ బ్యాండ్స్తో జుట్టును టైట్గా బిగించడం వల్ల వెంట్రుకలు సులభంగా రాలిపోతాయి. ఇలా టైట్గా బిగించడం వల్ల మీ తలపై చర్మం బిగుతుగా ఉండడం వల్ల ఫాలికల్కు రక్త ప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల జుట్టు ఊడుతుంది. ఇలా టైట్గా ఉండే హెయిర్ స్టైల్స్ను మానేసి జుట్టుకు ఆరోగ్యాన్ని పెంచే హెయిర్ స్టైల్స్లను పాటించడం చాలా మంచిది. నాలుగవది బర్త్ కంట్రోల్ పిల్స్. యవ్వనంలో ఉండే స్త్రీలు అధికంగా బర్త్ కంట్రోల్ పిల్స్ను వాడడం వల్ల జుట్టు ఎక్కువగా రాలుతుంది. ఈ పిల్స్ వేసుకోవడం వలన బాడీలో హార్మోన్ల మార్పులు జరిగి వెంట్రుకలు రాలిపోతాయి. దీనినే ఆండ్రోజెనిక్ అలోపేషియా అంటారు. ఐదవది మెడికల్ కండిషన్స్. కొన్ని ప్రత్యేక రకాల మందులు జుట్టు రాలడాన్ని మరియు అకాల బట్టతలకు గురిచేస్తాయి. కీమోథెరపీ చికిత్స వలన జుట్టు రాలి బట్టతల కలుగుతుంది. తలపై చర్మం ఇన్ఫెక్షన్లకు గురవ్వడం, స్కార్లెట్ ఫీవర్ మరియు థైరాయిడ్ ఫీవర్ వంటివి అనారోగ్య పరిస్థితులు కూడా జుట్టు రాలడాన్ని అధికం చేస్తాయి. సో ఫ్రెండ్స్, బట్టతల కారణాలు ఏంటో తెలుసుకున్నారు కదా. మెరుగైన ఫుడ్స్ తీసుకోవడం వలన ఆరోగ్యకరమైన హెయిర్ స్టైల్స్తో మీ జుట్టుని బట్టతల నుంచి కాపాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలి. ప్రతిరోజు మూడు సార్లు తింటూ మధ్య మధ్యలో ఫ్రూట్స్ని తినండి. మార్కెట్లో లభించే చాలా రకాల ప్రొడక్ట్స్ యూజ్ చేసినప్పుడల్లా వెంట్రుకలు పొడిగా మారిపోతూ ఉంటాయి. కావున మీ జుట్టుపై ప్రయోగాలు ఆపి ఇంట్లో